తెలంగాణ భూకంప ప్రమాదంలో ఉందా? అవునంటున్నాయి పరిశోధనా సంస్థలు. తెలంగాణకు భూకంపం వచ్చే అవకాశం ఉందని Earthquake రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అనే సంస్థ చెప్తోంది. అది కూడా రామగుండం ప్రాంతంలో వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. భూకంపం కానీ వస్తే దాని తీవ్రత గట్టిగానే ఉండొచ్చని అంచనాలు వేస్తున్నారు. ఆ భూకంప తీవ్రత ఇటు హైదరాబాద్ నుండి అటు అమరావతి వరకు కూడా ఉంటుందని చెప్తున్నారు. రామగుండం సమీపంలో భారీ భూకంపం సంభవించే అవకాశం ఉందని, ఆ ప్రకంపనలు హైదరాబాద్, వరంగల్, అమరావతి వరకు చేరే అవకాశం ఉందని ఈ సంస్థ అనాలిసిస్ చెప్తోంది. అయితే Earthquake రీసెర్చ్ అండ్ అనాలిసిస్ సంస్థ హెచ్చరికలైతే చేసింది, కానీ దాన్ని అధికారికంగా ఎలాంటి ధృవీకరణ లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుతం శాస్త్రీయ సాధ్యం కాదని, ఇలాంటి సూచనలకు నిర్ధారణ సాధ్యం కాదని అధికారులు అంటున్నారు. నిజానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు సిస్మిక్ జోన్ రెండు మూడులో ఉన్నాయి. అంటే ఈ ప్రాంతాల్లో పెద్దగా భూకంపాలు వచ్చే అవకాశాలు ఉండవు. ఇలాంటి చోట ఓ మోస్తారు భూకంపాలు కూడా వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంది. గతంలో కూడా ఈ చిన్న చిన్న భూకంపాలు వచ్చినా అవి ఏమాత్రం నష్టం కలిగించలేదు. అయితే ఇప్పుడు వస్తున్న వార్తల విషయంలో ఆందోళన పడాల్సిన అవసరం లేదని అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రాల్లో భూకంపాల రికార్డ్ పెద్దగా లేదు. అయితే భూకంపాల రాకను ఖచ్చితంగా అంచనాలు వేయడం ఇప్పటికీ శాస్త్రీయంగా సాధ్యం కాదు కాబట్టి ఎక్కువ ఆలోచించి ఆందోళన పడవలసిన అవసరం లేదంటున్నారు అధికారులు.